నటసింహం నందమూరి బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో రాబోతున్న akhanda2thaandavam సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలై బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించిన అఖండ సినిమాకు సీక్వెల్గా ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ఇప్పటికే విడుదలైన టీజర్తో సంచలనం సృష్టించింది. ఇక ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ మరోసారి అఘోరా పాత్రలో మాస్ యాక్షన్తో అలరిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా యంగ్ హీరో ఆది పినిశెట్టి విలన్గా కనిపించబోతూ ఉన్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క సినిమాను ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. తాజాగా అఖండ టూ నుండి అదిరిపోయే అప్డేట్ కూడా వచ్చింది. ఇక ఈ యొక్క సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ను కూడా చిత్రీకరించాలని బోయపాటి శ్రీను ప్లాన్ చేస్తున్నారని సమాచారం అందుతూ ఉంది. ఇక ఈ యొక్క స్పెషల్ సాంగ్ కోసం తదుపరి షెడ్యూల్ షూటింగ్ జరపాలని చిత్ర బృందం నిర్ణయించిందట. అయితే ఈ యొక్క పాటలో హీరోయిన్ ఇంకా ఖరారు కాలేదు. అయితే ఈ యొక్క విషయంపై చిత్ర బృందం చర్చలు జరుపుతుందని కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ క్రమంలో సినీ వర్గాల్లో ఓ ఆసక్తికరమైన టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క స్పెషల్ సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలాను తీసుకురావాలని బాలకృష్ణ సూచించినట్లు సమాచారం. గతంలో డాకు మహారాజ్ సినిమాలో దబిడి దిబిడి పాటలో బాలయ్యతో కలిసి ఊర్వశి రౌతేలా స్టెప్పులు వేశారు. ఇక ఆ పాట సూపర్ డూపర్ హిట్గా కూడా నిలిచింది. ఇక ఈ నేపథ్యంలోనే అఖండ టూలో కూడా ఊర్వశి రౌతేలా స్పెషల్ సాంగ్ చేయాలని బాలయ్య ఆలోచిస్తున్నారని, ఈసారి ఈ జోడీ మరోసారి తెరపై కూడా సందడి చేయనున్నారని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే ఈ యొక్క చిత్రంలోని స్పెషల్ సాంగ్ కోసం ఊర్వశి రౌతేలా హైదరాబాద్ కూడా వస్తున్నట్లు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ మాత్రం శరవేగంగా జరుపుకుంటుంది. ఇక తాజాగా బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా విడుదల చేసిన టీజర్ మాత్రం నెట్టింట్లో సంచలనం సృష్టించిందనే చెప్పాలి. యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడమే కాకుండా సంచలన రికార్డులను కూడా నెలకొల్పింది.